జై జనసేన! జనసేనాని నాయకత్వం! జనసేనాని నాయకత్వం! జనసేనాని నాయకత్వం! జనసేనాని నాయకత్వం!
వర్ధిల్లాలి బర్మా ఫణిబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి జనసేన నాయకత్వం! వర్ధిల్లాలి బర్మా ఫణిబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! జై జనసేన!
అందరికీ నమస్కారం. ఈ రోజు జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ చలో పిఠాపురం సభ పిలుపు మేరకు మరి ఈ రోజు నూజివీడు నియోజకవర్గం నుంచి అనేక మంది మరి వాహనాలతో తరలి వెళుతున్నాం. ఆ సభను విజయవంతం చేయడానికి మేమందరం ఎంతో కృషి చేసి ఈ రోజు మనం బయలుదేరి మరి పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్ర అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ రాష్ట్రం ఏ రకంగా ముందుకెళ్ళాలి, మరి గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు, రాష్ట్రం ఉన్న మరి ఆర్థిక వ్యవస్థ అంతా చిన్న భిన్నం అయిపోయి మరి ఆ రాక్షస పాలన కూడా చూసాం. ఇప్పుడున్న 10 నెలల కూటమి ప్రభుత్వం యొక్క మరి మన పరిపాలన ప్రజలకు అర్థమయ్యే రకంగా, అదే రకంగా రానున్న రోజుల్లో మరి ఈ 4 సంవత్సరాల్లో రాష్ట్రం ఏ రకంగా అభివృద్ధి పదంలో నడపాలి అనే ఒక కాన్సెప్ట్ తో మరి పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారి ఆధ్వర్యంలో మరి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్ళిపోతుంది. అదే రకంగా అనేక పరిశ్రమలు రాబోతున్నాయి. యువతకు కూడా ఎంతో ఉపాధి మరి కలిపే విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. మరి జనసేన పార్టీ మరి ఈ రోజు ఆవిర్భావ సభ విజయవంతం కావాలని మేము నూజివీడు తరఫున చలో పిఠాపురం బయలుదేరుతూ మేము ఈ రకంగా మరి అనేక రకాలుగా నూజివీడు నియోజకవర్గంలో కూడా మరి చాలా కార్యక్రమాలు ఆ విలేజ్ విలేజ్ తిరుగుతూ మరి పార్టీని ఎంతో బలోపేతం చేయాలని మేము కూడా కార్యకర్తలలాగా కృషి చేసి ఈ రోజు మరి పిఠాపురం చలో పిఠాపురం సభను విజయవంతం చేయడం ఈ రకంగా మేము బయలుదేరి వెళ్తాం. జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై జనసేన!